విద్యార్థులు క్రీడల్లో పాఠశాల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయికి ఎదగాలని జిల్లా విద్యాధికారి శ్రీనివాసరెడ్డి, ఎంఈఓ తెగరెడ్డి దేశిరెడ్డి ఆకాంక్షించారు. siddipet జిల్లా నంగునూరు మండలం నర్మెట్ట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మండల స్థాయి స్కూల్ గేమ్స్ ఫెడరేషన్లో భాగంగా వాలీబాల్ పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా డిఈఓ మాట్లాడుతూ విద్యార్థులు విద్యతో పాటు క్రీడలకు కూడా ప్రాముఖ్యత ఇవ్వాలని అన్నారు. క్రీడలలో గెలుపు ఓటములు సహజమని, ఓడిన వారు నిరుత్సాహానికి గురి కావద్దని, సీరియస్ గా తీసుకోకుండా అందరూ కలిసిపోవాలని తెలిపారు. చదువుతో పాటు క్రీడల్లో రాణించాలని, క్రీడల్లో పాల్గొనడం ద్వారా శారీరక ఆరోగ్యం, మానసిక ఉల్లాసం పొందవచ్చని అన్నారు.
గారు టాస్ వేశారు.
దండమండిత పదాం యా శ్వేత పద్మాసనాం యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతి సా మాం పాతు సరస్వతి భగవతి షజాడ్యాపహ.
అందరికీ ధన్యవాదాలు సార్.
దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి జనార్దన దీపో హరతు మే పాపం సంధ్యాదీపం నమోస్తుతే.
ప్లాన్గా 2 ఏప్రిల్ పెట్టిస్తే గారు చాలా ప్లాన్ చేసింది.
ఒకసారి అందరూ యథాస్థానానికి వెళ్తే సరస్వతి శ్లోకం చెప్తాం. మంచి సర్వీస్తో పిల్లలు కూడా అంతే అత్యుత్తమంగా. ఎస్, బాల్ మంచిగా మూవ్ అవుతా ఉంది. ఎస్, గుడ్ సర్వీస్, మంచి.
26 మండలాల్లో మరి కబడ్డీ కానీ, వాలీబాల్ కానీ, ఖోఖో కానీ ఫస్ట్ ప్లేస్ లో నంగునూరు మండలం రావాలని ఒక మండల విద్యాశాఖ అధికారిగా మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. అది తప్పకుండా సాధిస్తారని నాకు నమ్మకం ఉంది. అదే మాదిరిగా గెలుపు ఓటములు సహజం. ఓడినంత మాత్రాన మన స్కిల్స్ లేవని కాదు. కాబట్టి ఓడినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఎక్కడ తప్పు చేసినటువంటి విషయాన్ని కొంచెం బేరీజ్ వేసుకొని డెఫినెట్ గా రాబోయే కాలంలో జరిగేటువంటి పాఠశాల స్థాయి కావచ్చు, జిల్లా స్థాయి కావచ్చు, మెరుగైనటువంటి ఆట తీరును మెరుగుపరచుకోవాల్సినట్టుగా కోరుతున్నాను. అదే మాదిరిగా ఆటలు వస్తాయి పోతాయి, కానీ ప్రతి వ్యక్తి ప్రతిరోజు కనీసము మనం దృఢంగా ఉండాలంటే, మానసికంగా దృఢంగా ఉండాలంటే మొట్టమొదటగా శరీరం దృఢంగా ఉండాలి. దానికి గాను వయసుతో నిమిత్తం లేకుండా 24 గంటలలో కనీసము ప్రతి వ్యక్తి ఒక గంటనైనా ఆ సమయాన్ని వారి వారి శరీరానికి అంటే వ్యాయామం పట్ల మనం చూసినట్టయితే డెఫినెట్ గా ఆరోగ్యవంతులుగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పాఠశాల స్థాయి నుంచే మరి ఆటల పోటీలు ఉంటాయి కాబట్టి మరి అన్ని స్థాయిలలో మీరు మంచి స్థాయిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదే మాదిరిగా జిల్లా స్థాయిలో మంచి టీం వచ్చినట్టయితే రాష్ట్ర స్థాయిలో, రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ స్థాయిలో కూడా గెలుపొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి మనిషికి రెండు అవకాశాలు ఉంటాయి. ఒకటి విద్య, రెండవది ఆటలు. ఏ రంగంలో రాణించినా కూడా మంచి స్థాయిలో ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు మంచి ఆటలైనా ఎన్నుకోవచ్చు, లేదా చదువులో మేటిగానైనా ఉండొచ్చు. ఆ రెండు రంగాలలో ఏ రంగం ఎన్నుకున్నా కూడా మంచి స్థాయిలో ఉండటానికి మరి మీరందరూ కూడా ఉండాలని కోరుతున్నాను. అదే మాదిరిగా ఎక్కడ కూడా దెబ్బ తాకించుకోకుండా మరి జాగ్రత్తగా ఆడి ఈ పాఠశాలలో మేము మధ్యాహ్న భోజనం కూడా అందరికీ ఏర్పాటు చేసినాం. మరి సమయాన్ని తక్కువగా ఉంది కాబట్టి ఒక రోజులోనే మరి అండర్ 4.
ముఖ్యంగా ఎందుకంటే ఈరోజు పిల్లల లోపల ఈ ఆటలు అనేది చాలా తక్కువ అయిపోయింది. ఎందుకంటే ఈ సెల్ ఫోన్లు రావడం వల్ల పిల్లలందరూ కూడా సెల్ ఫోన్లకే పరిమితం కావడం జరుగుతూ ఉంది. అందుకు గాను ఈ పోటీల లోపల వాళ్ళకు మంచి అవకాశం వాళ్ళు వినియోగించుకోవాలి రావడానికి ఈ వేదిక ద్వారా నేను తల్లిదండ్రులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. విద్యకు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తామో ఆటలకు కూడా అంతే ఇంపార్టెన్స్ ఇవ్వాలని చెప్పేసి కోరడం జరుగుతూ ఉంది. అదేవిధంగా దశాబ్ద కాలం లోపటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి మా పీఈటీలు అందరూ కూడా మన వాళ్ళ పోస్ట్ అప్గ్రేడేషన్ అయ్యి వాళ్ళందరూ కూడా స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్గా వాళ్ళు స్థిరీకరించబడ్డరు. అదేవిధంగా దాదాపు మన జిల్లాల్లో అన్ని పాఠశాలల్లో కూడా పీఈటీ పోస్ట్ అనేది కొద్ది పాఠశాలలో ఏదైతే కొత్తగా అయితే అప్గ్రేడ్ అయినాయో ఆ పాఠశాలలో మాత్రమే, అవి కూడా త్వరలోనే ఆ పీఈటీ పోస్ట్ కూడా వచ్చేందుకు అవకాశం ఉంది. ముఖ్యంగా ఇదివరకు ఏంటంటే పీఈటీలు అనేటోళ్ళు ఓన్లీ స్కూల్కి వస్తారు, వాళ్ళు విధులు కొడతారు అంతే తప్ప మాత్రం వాళ్ళు ఆటలు ఆడిపోయారని చెప్పి ఒక అపవాదం మాత్రం ఉండే వాళ్ళకు. ఇప్పుడు ఆ అపవాదం తొలగిపోయి ప్రతి పీఈటీ కూడా నేను ఎందుకు ఆడిపోయకూడదు, పిల్లలు ఎందుకు వ్యాయామం చేయకూడదు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ప్రధానోపాధ్యాయులను కూడా వాళ్ళు పోటీ పడి మాకు కూడా పీరియడ్స్ కంపల్సరీ ప్రతి క్లాస్ మాకు టైం టేబుల్ ఇవ్వాలని చెప్పేసి అది చేయడం అది ఒక మంచి పరిణామం. ఎందుకంటే పిల్లల లోపల శారీరక సమతుల్యం ఉండాలి కాబట్టి ఆటలు ఇంపార్టెన్స్ ఇచ్చేసి వాళ్ళను ప్రతి విద్యార్థిని కూడా ఒక ఆరోగ్యవంతమైనటువంటి వారికి జీవితాన్ని ప్రసాదించవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ముఖ్యంగా ఈ క్రీడల్లో పాల్గొన్న విద్యార్థులందరికీ నేను ఒకటే మనవి, ఎందుకంటే ఆటను ఆటగానే మాత్రమే చూడాలి, దాని క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించాలి. ఎందుకంటే ఆట అయ్యేంత వరకు ఆడేటప్పుడు మాత్రమే సీరియస్నెస్గా ఉండాలి, కానీ ఆట అయిపోయిన తర్వాత దాన్ని సీరియస్ తీసుకోవచ్చు. మళ్ళీ అందరూ కూడా మామూలు కలిసిపోవాలి. అయిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఎప్పుడు కూడా ఈసారి కాకుండా ఇంకొకసారి, ఇంకొకసారి, ఇంకొకసారి ఎప్పుడైనా ఒకసారి విజేతలుగా నిలుస్తారు కాబట్టి ఆటను ఆటగా చూడాలని చెప్పేసి పిల్లలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఈ క్రీడా పోటీలను నిర్వహిస్తున్నటువంటి మా మండల విద్యాధికారి దేశిరెడ్డికి కూడా నేను శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, ఇది వీళ్ళందరినీ కూడా ఏదైతే నాది కూడా ఇదే మండలం కాబట్టి ఈ మండలం వాస్తవ్యంగా నేను ఆకాంక్షిస్తా ఉన్నా. ఈ మండలం మొత్తం టీంలన్నీ కూడా అది రేపు జిల్లా స్థాయిలో కూడా వాళ్ళు అక్కడికి రావాలని చెప్పేసి ఇక్కడ గెలిచి అక్కడికి కూడా వాళ్ళు పాల్గొనేటువంటి చేయాలి వాళ్ళకు నేను కోరుకుంటూ నేను ముగిస్తాను. Thank you.